మా ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ద్వారా ఒక 2 జతల బట్టలు ప్రియతమ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా, రేపు 21వ తేదీ ప్రియతమ ముఖ్యమంత్రి గారి బర్త్డే, ఆ సందర్భంగా ముందస్తు వేడుకల సందర్భంగా మన మానస పుత్రిక అయినటువంటి వాలంటీర్లకు ఇస్తే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి అబ్బాయిలకు అమ్మాయిలకు రెండు రెండు జతల బట్టలు ఒక గౌరవంగా ఒక బ్యాగ్లో పెట్టి ఇవ్వాలని చెప్పి మా కన్స్ట్రక్షన్ ద్వారా మేము ఆలోచించడం జరిగింది. ఇవి స్వయంగా నేను మా మిసెస్ ఇద్దరం కలిసి మీకు సెలెక్ట్ చేసి ఒక మంచి బట్టలుగా ఏదో తూతు మంత్రంగా ఏదో ఇచ్చేసి ఇచ్చేద్దామని కాదు, మీరు కట్టుకొని తిరిగి మీకు ఆ గౌరవం కలగాలని చెప్పి మేమే స్వయంగా సెలెక్ట్ చేసి చేయడం జరిగింది బెంగళూరులో. కాబట్టి ప్రీతమ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మీకు 2 జతల బట్టలు ఇచ్చే బాధ్యత ఈ రోజుకు మన ముఖ్యమంత్రి గారు రేపు 21వ తేదీన పుట్టినరోజు కాబట్టి ఈ నా యొక్క కోరిక ఈ రోజు మీకు తీర్చుకోబోతున్నాను. ఈ విధంగా ఎందుకంటే ఈరోజు ముందుగా ఎందుకు ఇస్తున్నామంటే 21వ తేదీ అన్ని మండలాల్లో తిరిగి ఒకే రోజు ఇవ్వలేము, ఆ రోజు ఇవ్వలేము, ఆ రోజు ఇవ్వలేము కాబట్టి రాజంపేటలో ముఖ్యంగా ఆయన బర్త్డే ఆ రోజు అక్కడ జరుపుతాం. బర్త్డే కేక్ కట్ చేయడం కానీ, ఆయన బర్త్డే ఇవన్నీ కూడా విషయం చెప్పడం కానీ, ఇవన్నీ కూడా రాజంపేట హెడ్ క్వార్టర్లో జరుపుతాం కాబట్టి ఆ రోజు అక్కడున్న వాలంటీర్లకు ఆ రోజు ఇవ్వాలి కాబట్టి ముందుగానే అన్ని మండలాల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటా పోతే ఈ 4.5 సంవత్సరంలో ఎంత మంచి అద్భుతమైన కార్యక్రమాలు మన వాలంటీర్లు, అధికారులు అందరం కలిసి మనం చేసామో ప్రజలకు మన అందరికీ తెలుసు. 3 విషయాలు చెప్తాను. కరోనా టైంలో మనం ఈరోజు ఇంత సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నామంటే, మన ప్రజలు ఉన్నారంటే దేశం అంతా కూడా అతలాకుతలమై ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద దేశాల్లో కూడా ఇబ్బందులు పడ్డారు. మన పక్క రాష్ట్రాల్లో కూడా లక్షల మంది ప్రాణ నష్టం పోయారు. మన రాష్ట్రంలో తక్కువ ప్రాణ నష్టంతో మన అందరం కూడా సంతోషంగా ఆరోగ్యంగా మిగిలామంటే మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న మంచి కార్యక్రమాలు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మన రాష్ట్రాన్ని మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు మనం కాపాడుకునే విధంగా వాలంటీర్లు ప్రతి 50 ఇంట్లో ఏం జరుగుతుంది, ఏం వాళ్ళకి ఎలా ఉంది, ఈ కరోనా వల్ల ఎలాంటి ఇబ్బందుల్లో ఉండాలని క్షుణ్ణంగా 5 నిమిషాలకు సమాచారం తెప్పించుకొని రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది సమాచారం తెలుసుకొని వారికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఆరోగ్య సిబ్బంది ద్వారా ప్రాణాలు తెగించి చేసిన కార్యకర్తలు ఎవరన్నా ఉండాలంటే మన వాలంటీర్లు, ఆరోగ్య సిబ్బంది, అలాగే నాయకులు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అది పోతే తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరికీ కూడా మనం ఎన్నో మంచి చేసి సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా అందే విధంగా మనం 4వ సంవత్సరంలో చేశాం. కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని కొన్ని రాకుండా చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్న సమయంలో ముఖ్యమంత్రి గారు యోచించి రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను అలాగే అధికారులను అందరినీ కూడా సన్నద్ధం చేసి, నాయకులందరినీ సన్నద్ధం చేసి పూర్తిగా మనం సర్టిఫికెట్లు 11 రకాల సర్టిఫికెట్లు జగనన్న సురక్ష ద్వారా ఇవ్వాలని చెప్పి ఒక నెల కాలంలో ఇవ్వాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ టైంలో కూడా బ్రహ్మాండంగా వాలంటీర్లు పనిచేసి, అధికారులు పనిచేసి, నాయకులు పనిచేసి 11 రకాల సర్టిఫికెట్లు పూర్తి ఉచితంగా మనం ప్రజలకు అందజేయడం జరిగింది ఒక నెల కాలంలో. ఈ రోజు వారికి అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు 100కి 100% అందే విధంగా మీ ద్వారా ప్రభుత్వానికి మనం ప్రజలకు మనం అందజేస్తున్నాం. అలాగే ఎందుకంటే జగనన్న ఆరోగ్య సురక్ష, ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. చాలా మంది బడుగు బలహీన వర్గం సరిగ్గా ఆరోగ్యానికి చూపించుకోలేక, హాస్పిటల్కి పోలేక, ఖర్చులకు భయపడి, డబ్బులకు భయపడి ఇబ్బందులు పడే రోజులు చూసాం. అవన్నీ చూసి ముఖ్యమంత్రి గారు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం పెట్టి 45 రోజుల కాలంలో ప్రతి ఇంటికి క్షుణ్ణంగా జల్లెడ పట్టే విధంగా మన వాలంటీర్ వ్యవస్థనైతేమి, ఆరోగ్య సిబ్బందిని అయితేమి, నాయకులంతా అయితేమి 45 రోజులు టైం ఇచ్చి ప్రతి ఒక్క ఆరోగ్య సమస్య తీరాలంటే పూర్తి ఉచితంగా మన ప్రభుత్వం ద్వారా అందించాలంటే మీరు కష్టించి 45 రోజులు పనిచేసి వారు ఆరోగ్యం కుదుటపడిగా చేసే విధంగా మనం అందరం కూడా కష్టపడి పనిచేశాం. ఇటువంటి మంచి కార్యక్రమాలు చెప్తూ పోతే అంటే చాలా కార్యక్రమాలు చేశాం. ఈ రోజు మన రాష్ట్రం ఒక రకంగా ఆర్థికంగాను అన్ని విధాలా మన పిల్లలు బాగా చదువుకుంటా ఉన్నారంటే కారణం ఎవరు? మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనం అందరం కూడా కష్టపడి పనిచేసి మన ముఖ్యమంత్రి గారికే కాదు మన రాష్ట్రానికి మంచి పేరు వచ్చే విధంగా ఈరోజు మనం మంచి వ్యవస్థను తెచ్చుకొని ఒక మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసినటువంటి మీకు ఒక చిన్న చిరుకానుకగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంగా ఈ యొక్క కానుక మేము అందించాలని నా కన్స్ట్రక్షన్ ద్వారా ఎప్పటి నుంచో అనుకునింది. ఈ రోజుకు నా కోరిక తీర్చుకున్నందుకు నిజంగా మీకు చేతులు ఎత్తి అందరికీ నమస్కరిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాజంపేటకి ఒక చిన్న విన్నపం, ఎందుకంటే 2 సంవత్సరాలు 2 పర్యాయాలు నన్ను ఎమ్మెల్యేగా చేశారు, గెలిపించారు. నా ద్వారా ప్రజలకు ఎంతో నేను చేయాల్సింది నేను చేశాను. ఎక్కడెక్కడైనా చిన్న చిన్న తప్పులు కానీ పొరపాట్లు ఉంటే ఈ విధంగా నన్ను ఒకసారి క్షమించాల్సిందిగా ప్రజలకు కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. మరి ఒకసారి రాబోయే ఎలక్షన్స్ లో మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అక్కడ ముఖ్యమంత్రి కావాలంటే తప్పకుండా రాజంపేటలో మన ఎమ్మెల్యేగా మీరు మాకు గెలిపించక తప్పదు. కాబట్టి మళ్ళా ఎలక్షన్స్ లో తప్పకుండా యోచించి ఒక మంచి వ్యక్తికి మేము మీకు పనికొస్తాము, మేలు చేసామంటేనే మీరు ఓటేయండి. ఎవరికంటే వాళ్ళు మనం మన జీవితాల్లో మనం మనకి ఇబ్బందులు పాలు చేసుకున్నట్టే. ఒక మంచి వ్యక్తికి మీరు చేసుకుంటే అది నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీకు ఎవరు మంచి వ్యక్తి బాగా పనిచేశారు, ఈ రెండు పర్యాయాలు నన్ను ఎమ్మెల్యే చేశారు, ఈ రెండు పర్యాయాల్లో మీకు ఎమ్మెల్యేగా నేను మంచి పని చేశానంటేనే నాకు ఓటేసి గెలిపించాల్సిందిగా మీకు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి ఈ విధంగా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ, అదేవిధంగా మీకు ఇచ్చిన బాధ్యతలను మన పేద ప్రజలకు అన్ని విధాలా ఇంకా ముందు ముందు ఒక మంచి చేసే విధంగా, ప్రజలకు మంచి సర్వీస్ చేసే విధంగా మీరందరూ కూడా సహాయపడతారని చెప్పి, మీరు మేము కలిపి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలు అందరం కలిసి కూడా ఈ ప్రజల కోసం మేలు చేసే విధంగా మనం ముందుకెళ్దామని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.